రాజకీయ నాయకులు అవినీతి అక్రమాలు చేస్తా దాంట్లో అధికారులు ఇంక్లూడ్ చేసుకోవడం అనేది సహజంగా జరుగుతుంటారు కానీ రాజానగరం మండలంలో మైనింగ్ మాఫియాకి నాయకత్వం వహిస్త స్వయంగా ఒక మండల మ్యాజిస్ట్రేట్ అని తహసీల్దార్ నాయకత్వం వహించే పరిస్థితి వస్తుంది అది ఎంత దారుణమైన సంఘటన అంటే అది పల్లకడి కావచ్చు కానవరం కావచ్చు తూర్పుగానుగూడం కావచ్చు ముక్కినాడు కావచ్చు లేకపోతే ఇంకోటి తొంగపాడు కావచ్చు ఏ ఏ గ్రామం అయినా సరే అక్రమంగా చెరువులు కానీ మెట్టలు గాని గుట్టలు గాని తవ్వకుండా తీసిపోతాం ఇది అంతటికే డైరెక్ట్ గా తహసీల్దార్ నాయకత్వం వహిస్తే వాటిని నడిపించటం నడిపించడం ఎవరైతే తహసీల్దార్ లక్ష్మి గారు ఎవరైతే ఉన్నారో ఇవిడు చేస్తుంటే ఎవరైనా గారు అడ్డు పెట్టారంటే అడ్డు పెట్టిన సంగతి తెలిసి పనేమో రాజానారా సి వీరేగౌడ్ గారు తీసుకున్నాం అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వీళ్ళు హోల్డ్ చేసుకుని వీళ్ళు విడిగా మైనింగ్ మాఫియా అనేది చాలా సునాయాసంగా చేసుకునే పరిస్థితి నిజానికి ఎవరికైనా ఒక చోట పోస్టింగ్ వస్తే మూడు సంవత్సరాలు ఉంటారు తర్వాత మారిపోతూ ఉంటారు కానీ గత పది సంవత్సరాల్లో నాలుగు సార్లు రాజానారావు గారు పోస్టింగ్ వచ్చారు అది ఎలా సాధ్యం ఒకసారి పోస్టింగ్ వచ్చినా మళ్ళీ రావడమే పెద్ద అనుకుంటే నాలుగు సార్లు పది ఏళ్ళులోనే నాలుగు సార్లు ఇక్కడికి రావడం అది ఎలా సాధ్యం చూడండి ఎవరైనా ఈ చెరువు తవ్వకాలను కానీ మట్ట తవ్వకాలను కానీ లేకపోతే ఈ మట్టి తవ్వకాలని ఏదైతే దీని ఉందో దీన్ని అడ్డు పెట్టడానికి ఎవరైనా ప్రయత్నిస్తే వాళ్ళని కూకటివేలతో సహపేకరించారన్న దుర్మార్గమైన వైఖరితో ఇక్కడ నడుస్తున్నారు అందులో భాగంగానే రాజానగరం మండలంలో పల్లకడియం గ్రామంలో ఇజ్జన్ రాంబాబు గారు అని అయినా ఈనా ప్లస్ ఇంకొక ఇరవై మంది కలిసి అక్కడ ఊర్లో చెరువులను తవ్వేస్తారంట ఆ ఊర్లో ఆ చెరువులు తవ్వడం కూడా అలాగంటే ఒకే దగ్గర ఒక ఇరవై అడుగులు ముప్పై అడుగులు లోతు తవ్వేడు మళ్ళీ అక్కడ కురుచారాలు గడ్డి తగిలితేజాలకు వెళ్ళిపోయి తాడు ఇలా నడుస్తుంటే అక్కడ కొర్రోలు గేదులయ్యి ఎప్పుడు కొర్రోలు గేదెలు పడిపోయి కాల్పోవడం గేదలకు నడువిరిగిపోవడం మనుషులకు ఇబ్బంది పడ్డాయి జరుగుతుందని చెప్పి పెద్ద ఆయన ఉన్నాడు కదా నేను ముందు పెట్టి మిగతా కొర్రోళ్లకు ఇరవై మంది కలిసి జిల్లా కలెక్టర్ గారు కంప్లైంట్ పెట్టారు మా గ్రామంలో అక్రమంగా చెరువులు తగ్గేస్తున్నారని ఆ ఒక కంప్లైంట్ పెట్టారు పాపానికి ఈయన మొదటి సంతకం ఈయన ఉంది కదా పెద్ద ఆయన ఈయన ఉన్నాడు కదా అని చెప్పి ఆ రోజు నుంచి దాడులు చేయడం స్టార్ట్ చేశారు దాడులు చేస్తున్న దానికి సంబంధించిన ఫొటోస్ వీడియోస్ తహా పోలీసు వాళ్ళకి సబ్మిట్ చేసి పోలీస్ కేసు పెడుతున్నా కూడా కంప్లైంట్ ఇస్తున్నా కూడా పోలీస్ కేసు నమోదు అవట్లేదు జిల్లా ఎస్పీ గారికి స్వయంగా తీసుకెళ్లిస్తున్నప్పటికీ కూడా చర్యలు జరగట్లేదు ఇది జరగకపోతే జూన్ నెలలోనో ఇప్పుడు ఒకసారి ఇంక ఇది నడుస్తుంది అయినా సరే నిలబడ్డారు గట్టిగా ఇది నిలబడ్డ పాపానికి జూన్ నెలలో ఈయన్ని ఇంకా కంప్లైంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీస్ ని అటెంప్ట్ మర్డర్ చేసి ఇష్టానుసారంగా ఊరి మధ్యలోనే పెట్టి దారుణంగా కొట్టారు అని కూడా చూడకుండా దాని మీద అప్పుడు అయింది కేసు జూన్ ఆరో తారీఖున జరిగింది జూన్ ఆరో తారీఖు ఎస్సీ ఎస్టే అట్రా కేసు జరిగింది కేసు జరిగిన తర్వాత అట్రాసిటీ అయిన తర్వాత కరెక్ట్ గా ఆరో తారీఖునప్పుడే జరిగింది ఏడో తారీఖున మరుసటి రోజు నాడే ఎవరైతే దాంట్లో నిందితులు ఉన్నారో వీళ్ళ మీద ప్రయత్నం చేసిన దాడి చేసిన నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ పదహారు మందిని తీసుకొని తహసీల్దార్ గారు స్వయంగా రెటన్ ఆన్ పేపర్ ఉండే ఎంత ధైర్య ఆన్ పేపర్ ఎవరైతే బాధితులు ఉన్నారో ఎవరైతే ఫిర్యాదుదారులు ఉన్నారో ఫిర్యాదుదారులకు సంబంధించిన భూములకు అధికారులని ప్లస్ ఎక్యూజ్ ని అంటే నిందితుల్ని ఒక యాభై మంది అరవై మంది మారణాయుధాలు పట్టుకొని గొడపాల పలుగురు పట్టుకొని భూముల బెదిరించడం అదంతా వీడియోస్ ఫొటోస్ తీసాం ఆ వీడియోస్ ఫొటోస్ తీసిన వాటిలో కూడా మళ్ళీ జిల్లా కలెక్టర్ గారికి సబ్మిట్ చేసాం సార్ ఎంత దారుణం ఉందండి అట్రాసిటీ కేసు అయిన మరుసటి రోజు నుంచే మళ్ళీ డైరెక్ట్ ఓపెన్ గా అటాక్ చేస్తున్నారని చెప్పి చెప్పిన ఎవరి నుంచి అలాంటి స్పందన లేదు ఇది అయిపోయిన తర్వాత ఈయన దాదాపు పల్లకడి గ్రామంలోనే దానికి కూడా నడిచింది పల్లకడి గ్రామంలోనే ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఒక చెరువు దగ్గర ఒక అర ఎకరం భూమి ఎంతో అమర్చుకొని ఇప్పుడు థర్టీ ఇయర్స్ బ్యాక్ మీకు ఆ ఫొటోస్ వీడియోస్ కూడా పెడతాం ముప్పై సంవత్సరాల క్రితం ఏదో ఒక చోట అమర్చుకొని దాని మీద బ్రతులు దాంట్లో జీడి మామిడి మొక్కలు ఇవన్నీ వచ్చి పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి ఒక ఇరవై ముప్పై ఏళ్ళు అంటే అంత పెద్ద చెట్లు అయితే మనం అందరం ఉంచవచ్చు చెట్లు అయిపోయింది అక్కడికి వచ్చి ఇది ఖాళీ ఇది ఖాళీ ముప్పై ఏళ్ళు నుంచి నేను ఉంటున్నాను ముప్పై ఏళ్ళ నుంచి ఉంటే ఎవరికైనా సరే బోర్డ్ ఆఫ్ స్టాండర్డ్ రెవెన్యూ ఆర్డర్స్ ప్రకారం వాళ్ళకి ఒక లీగల్ రైట్ ఉంటుంది ఒకవేళ వాళ్ళని ఖాళీ చేయించాలంటే గవర్నమెంట్ చేయాల్సిన పని ఏంటంటే ప్రత్యామ్నాయం కోటి వేళ్ళు చూపించాలి ఎందుకంటే నిరుపేతలో ఎస్సీలు వీళ్ళకి వేరే మార్గంలో ఏదైనా ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత ఏదైనా చేయాలి కానీ అర్జెంట్ ఇమీడియట్ గా మొత్తం ఖాళీ చేసేయాలని చెప్పి ఇచ్చారు సరే అది అయ్యింది అది అవుతాను తెన్న నిన్న నిన్న ఎంత దారుణం ఒకసారి చూడండి ఒక జేసీపీ మిషన్లో మొత్తం ముగ్గురు సిఏలు వేరే వేరే గ్రామాలకు సంబంధించిన విఆర్ఓ సర్వేర్ని అందరిని మొత్తం అందరిని కూడా మొదలెట్టి అందరూ అక్కడికి తీసుకొచ్చి ఒక రెండు వందల మందిని అకస్మాత్తుగా అనమాట మిషన్లు పెట్టి ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి ఆ చెట్లను అన్నింటినీ పకలించుకుంటా వీళ్ళేమో భార్య భర్తల ఎవరికే తెలియదు ముందు ముందు తెలియదు సడన్ వచ్చారు ఒక నోటీస్ లేదు ఒక ముందస్తు ఇన్ఫర్మేషన్ లేదు ఇలా గవర్నర్ అంటే పరిగెట్టుకుంటా అక్కడికి వెళ్ళిపోయేసరికి భార్యాభర్తలు భర్తల పోలీసులు కొట్టుకుంటే చూడండి ఉగ్రవాదులను తీవ్రవాదులను చేస్తారు చూసారా కొట్టుకుంటా కొట్టుకుంటా అక్కడి నుంచి ఈడ్చుకుంటా తీసుకొని వెళ్ళిపోయి జీపులో పాడేస్తే ఈయనకి అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాల వయసు వెళ్ళాయి కనీస ఆ వయసుకైనా ఇవ్వాలి కదండి కొట్టుకుంటా తీసుకెళ్ళి జీపులో పాడేసి వాళ్ళు మాట్లాడే మాటలు ఏమన్నారంట ఎట్రాసిటీ కేసులు పెడతారో ఎంఆర్ఓ స్వయంగా మాట్లాడే మాటలు ఎట్రా సిటీ కేసులు పెడతారాలో అంటే వీళ్ళ చెరువులు దవ్వేసుకొని మట్లు గుట్టలు దవ్వేసుకొని తీర్తి తోసిపోతుంటే ఎవరో మాట్లాడకూడదు మాట్లాడితే ఇంత దారుణంగా ఇచ్చిస్తారు ఇంచుమించి అరవై డెబ్బై సెంట్లు భూమి ముప్పై ఏళ్ళ నుంచి ఉంటున్న జీవనాధారాన్ని ఒక రెండు మూడు గంటల్లో మిషన్లతో మొత్తం కకవకలం చేస్తారండి ముప్పై సంవత్సరాలు ఇతను జీవనాధారం పోయినట్టే కదండి లోటు కాడ కూడు కొట్టారు కదా కడుపు కొట్టారు కదా కూలి పని చేసుకుంటే వాళ్ళండి ఇలా తీసేస్తే వీళ్ళకి రేపు నుంచి బతుకుతే పెట్టి అదే గ్రామంలో పల్లకడియం గ్రామంలో దాదాపు రెండు వందల ఎకరాల ప్రభుత్వ భూములను కబ్జా చేసిన భూస్వాములు ఉన్నారు వాళ్ళ మీద కలెక్టర్ కంప్లైంట్ పెడితే ఒక్క చెరువు లేదు ఇదే చెరువుకు సంబంధించి ఆక్రమించిన వాళ్ళు ఇంకా ఉన్నారండి చెరువు దగ్గర గట్ల మీద ఆకుఫై చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కానీ ఇతను ఒక్కడి మీద ఖాళీ చేయించడం మిగతా చెరువులు అన్నట్లు ఉంచడం మిగతా ఎక్కడైతే గవర్నమెంట్ భూములు ఉన్నా అన్నట్లు ఎలాగ ఉంచడం వంద ఎకరాల యాభై ఎకరాల భూములు ఉన్న భూస్వాములు ఆక్రమించుకున్న అట్లా ఎలాగ ఉంచారు ఇతను వేరే జీవనాధారమే లేకుండా అరకరం భూమిలో ఒక ముప్పై సంవత్సరాల నుంచి బతుకుతున్న అతను ఉన్న పాలంగా అలా ఖాళీ జయంతరాలు అయితే ఆడ మనిషి చూడలే ఉంటాం పెద్ద వయసు కూడా చూడకుండా ఇష్టానుసారంగా కొట్టుకుండా తీసుకెళ్లి అసలు ఇప్పుడు వెళ్ళి చూస్తే అక్కడ ఒక నేల మట్టం అయిపోయిన ఒక ప్లేసు పాడేసిన మొక్కలను కూడా అక్కడ ఉంచొద్దు ఆవిడ ఎవరి తాసులు దగ్గర ఆ చెట్లు ఏవైతే ఉన్నాయో ఆ చెట్లు మొద్దులు కానీ ఇట్లా ఆకును కూడా ఇక్కడ ఉంచడానికి లేదు మొత్తం క్లియర్ చేసేయండి అన్నదంట ఇష్టానుసారంగా మైనింగ్ మాఫియా చెప్పవారు తవ్వేసి చేస్తున్నారు ఎవర కింద కిందకి తొక్కించేస్తున్నారని చెప్పి అలాంటి సిచ్యువేషన్ ఎక్కడో జరగడం కాదు ఎక్కడ కూడా జరుగుతున్నాయండి ఆ తహసీల్దార్ ఆధ్వర్యంలో సపోర్టింగ్ సిఏ సిరండి పేరు వీరయ్య గౌడ్ గారు ఈవిడు ముంద నడిస్తా నడిపిస్తా ఉంటది ఎలాగారుచ్చిన అడ్డంకులు అన్నట్లు వీరయ్య గౌడ్ గారు తొలగిస్తా ఉంటారు అడ్డుపడిన వాళ్ళందరినీ చంపడం కొట్టడం లేకపోతే వాళ్ళ కొన్ని ఆస్తులన్నీ నాశం చేశాడు ఎంత దారుణమైన వైఖ్యం నడుస్తుందండి ఇది అంటే ఎవరు ఏం చేయలేరనా కానీ ఒకటి చెప్తా బర్రి ఆనంద్ కుమార్ అంటే ధర్నాలు రాస్తో రోగాలు రోడ్ల మీద కూర్చొని బయట ఎంపు లాంటివి చేసే టైప్ కాదు రాజ్యాంగం అనేది ఒకటి ఉంది చట్టం అనేది ఒకటి ఉంది సిస్టమ్ అనేది ఒకటి ఉంది ఇవి ఇప్పుడు దాకా మీరు ఏం చేయగలుగుతారో మీ అధికారం నాటిలో ఉపయోగించుకొని మీరు చేశారు ఈ రాజ్యాంగం చట్టం ఏం చేస్తుంటుందో దీన్ని ఎలా ఎదుర్కోవాలో ఇప్పటి నుంచి చూడండి ఎంత వరకు మేము చేయగలుగుతామో వీళ్ళకి న్యాయం చేయడం కోసం రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తాం మీ ప్రణాళిక హండ్రెడ్ పర్సెంట్ కాన్స్టిట్యూషన్ గా ఫైట్ చేస్తామండి ఎన్ని రకాల ఉన్నాయో రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఎన్ని రకాల ఉన్నాయో అన్ని రకాల సంస్థల ద్వారా కూడా పోలీసు ఉన్నత సార్ జిల్లా ఎస్పీ గారి దగ్గరికి ఇప్పుడు నాలుగైదు సార్లు తిరిగారండి జిల్లా ఎస్పీ గారే సరిగా చేయలేకపోతే ఇంకెవరు చేస్తారండి జిల్లా ఎస్పీ గారికి డైరెక్ట్ గా నేను కూడా ఒకసారి వెళ్ళాను ఇలా అటాక్ వెళ్తే ఆయన కూడా దాన్ని సరిగ్గా స్పందించలేని పరిస్థితి వస్తే ఇంకెవరు చేస్తారు కలెక్టర్ గారికి అసలు ఈ ప్రాబ్లం మొదలైందా కలెక్టర్ గారు పెట్టిన కంప్లైంట్ దగ్గర నుంచి ఇంకొకసారి అర్థం అవలసి మార్చినల్లం నెలలో చెరువులు అక్రమంగా తవ్వేసి మట్టిని తోలించేస్తానని కలెక్టర్ గారు పెట్టిన కంప్లైంట్ నుంచే వీళ్ళ మీద అటాకింగ్ స్టార్ట్ అయినాయి ఆఖరికి వీళ్ళకి నోటి దగ్గర ఉన్న కూ జీవనాధారం కూడా లేకుండా వచ్చింది అక్కడ ఉన్న పెద్దలు ఎవరంటారు ఎంఆర్ఓ అండి ఎంఆర్ఓ దగ్గరుండి బొడుగు ఎంచుకున్న ఆ ఫొటోస్ కూడా మీకు పెడతాను బొడుగు అక్కడ పెట్టుకొని మొత్తం అంతా ఎంఆర్ఓ దగ్గరుండి చేయించింది దాంతో పాటు అక్కడ ముగ్గురు సీఎల్ పెట్టారంటే మెయిన్ పాత్రమే వీరయ్య గారు చేస్తుంటే ఇంకొక ఇద్దరు సీఎల్ వచ్చారు అలా కాకుండా మొత్తం కానిస్టేబుల్ పోలీస్ డిపార్ట్మెంట్ అంత ఉంది రెవెన్యూ పంచాయతీ సిబ్బంది అంతా ఉన్నారు వీళ్ళతో పాటు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అక్కడ గ్రామ సర్పంచ్ భర్త చావప్రసాద్ అట్రాసిటీ కేసులో ఏ వాళ్ళని అతను వీళ్ళ వీళ్ళ మీద దాడి చేసిన హత్య ప్రయత్నం చేసిన దాంట్లో ఏమన్న నిందితున్నారు అతను చావా ప్రసాద్ అంట అతని పేరు కమ్మ కమ్యూనిటీకి సంబంధించిన అతను ఆయన గాని ఇంకా ఆయన తరపున ఇంకా ఓసి నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ వీళ్ళ నాయకులు మొత్తం ఆల్మోస్ట్ ఇంచుమించు రెండు వందల మంది వచ్చారంటారు ఏమైనా సార్ ఎమ్మెల్యే గారి పరిస్థితి ఎలా ఉంది అండి ఏదో పెనం మీద నుంచి పోయిలో పడతారు చూసారా పరిస్థితి అలా ఉందండి ఇక్కడ ఇంతకు ముందు ఎలా ఉండేదంటే జక్కంపుటి రాజే గారి పరిస్థితి అంతా వాళ్ళు ఒక చెప్పుతో కొడుతుంటే ఆయన కొడుతుంటే ఈయన భక్తులు కృష్ణ గారు వచ్చిన తర్వాత చెప్తాను అంటే జనాలకు చెప్పు దగ్గర మాత్రం కావాలి ఒకప్పుడు ఒక దరిద్రం ఉండేది అక్కడ ఒక ఎమ్మెల్యే ద్వారా ఇప్పుడు రెండు పార్టీలతో రెండు దరిద్రాలు చుట్టుకున్నాయి ఎస్సీ కమిషన్ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి దీనికి చాలా సంస్థలు ఉన్నాయండి అవన్నీ ఇప్పుడు చెప్పను ఎందుకు చెప్పట్లేదు అంటే కొన్ని కొన్ని ప్రజలకు తెలియని సంస్థలు కూడా ఉన్నాయి డైరెక్ట్ యాక్షన్ తీసుకోగలిగే సంస్థలు వీటికి అన్నిటికి పెడతాను వీళ్ళకి వీళ్ళకి న్యాయం జరగడం ఒకటే కాదు వాళ్ళకి శిక్ష కూడా పడతది సస్పెండ్ అవ్వడం లేకపోతే ట్రాన్స్ఫర్లు అవ్వడం కాదండి ఖచ్చితంగా ఇప్పుడు జరిగింది అని అంతటి మీద శిక్ష పడతాయి నేను ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నా తహసీల్దార్ మ్యాజిస్ట్రేట్ మండల మ్యాజిస్ట్రేట్ ఉండి ఆవిడ మైనింగ్ మాఫియా ఎలా చేస్తుందో నాలుగు సార్లు ఇక్కడ రావడానికి జిఏడీ ఎలా పర్మిషన్ ఇచ్చిందో కూడా ఒక క్లారిటీ లేదు రాష్ట్ర పైన జీఐడి ఎలా పర్మిషన్ ఇస్తుందో తెలియట్లేదు ఎన్నిసార్లు పదే పది సార్లు ఇక్కడికి వస్తున్నారంటే దాన్ని అర్థం చేసుకోవచ్చు కదా మనం ఇక్కడ సహజ మండలం ఎక్కువగా ఉన్న మండలం ప్రజానగరం మండలం అండి చెరువులు కానీ కొండలు కానీ బొట్లు అండి అవి ఇవన్నీ లేకుండా చేయడం కోసం చేస్తున్న మైనింగ్ మాఫియాలో ఒక భాగమే ఈ దాడులు ఏలా కాదు ఇంకా ఎవరైతే ఫిర్యాదు చేశారో వాళ్ళ మీద కూడా వెళ్ళడానికి రెడీ అవుతున్నారంట రేపేళ్ళు నోటీసులు పంపిస్తున్నారంట మిగతా వాళ్ళందరూ అంటే ఎక్కడైనా గ్రామంలో ఎవడైనా అడ్డుపడితే అడ్డుపడిన వాళ్ళు ఎలా మొత్తం వాళ్ళ కుటుంబం అనేది అక్కడ లేకుండా చేసేస్తే ఇంకొకడెవడ కంప్లైంట్ పెట్టడం మానేస్తారు కదా అంటే ఇది ఎప్పుడో పూర్వం కాలంలో నడుస్తుంది అంటారు చూసారా అది ఇప్పుడు నడుస్తుంది రాజానగరం మండలంలో